అధికారిని నేను ఇన్ని రోజుల్లో ఉద్యోగరీత్యా కానీ వేరే రీత్యా.
Our beloved Collector, District Magistrate and District Election Officer.
Quality of officer or uh, a quality of a good human being, how people are giving a feedback, that's very important for all, all of us. So each and everyone uh, చెప్పిన విషయాలన్నీ కూడా it's like written on the red book, whether it is a red or green, based upon your uh, feedback. So it helps a lot of lot of times to understand ourselves. మనకి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, బట్ అది మంచి క్వాలిటీ చెడ్డ క్వాలిటీ అని అది ఫీల్డ్ లెవెల్లో టెస్ట్ చేసినప్పుడు, మీరు చెప్పినప్పుడు, ప్రజలు చెప్పినప్పుడు ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని we need to ముందుకు వెళ్ళాలి. అది ప్రోత్సాహం చేయాలా, అది we need to curtail cull it out అని. So these are the very rare occasions. Everyone should understand that uh, you should, this is a good uh, retrospection, retro, I mean, your introspection about your uh, personality or your character or attitude. So I feel that this is one of one such occasions.
First district first election, కానీ దినేష్ సార్ది కూడా ఫస్ట్ ఎలక్షన్ ఎంతమందికి తెలుసు? అనిపించలేదు కదా. సో అబ్జర్వర్ గారికి చెప్పారు, అప్పుడు అబ్జర్వర్స్ కూడా అస్సలు నమ్మలేదు, ఇది మీరు ఏం చెప్తున్నారు, ఇది ఫస్ట్ ఎలక్షన్, ఇంతకుముందు మీరు చేయలేదా? సో మన అందరికీ అర్థమవుతుంది కి ఒక ఆఫీసర్గా ఆయన ఎట్లా సిస్టమేటిక్గా, ఎంత డీటెయిల్డ్గా, ఎంత కాన్ఫిడెంట్గా ఆ సబ్జెక్ట్ని చదివి అంత డీటెయిల్స్ తీసుకొని పని చేయగలుగుతారు. అంటే నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో చూశాను sir, not single controversy, not a single fumble, not a single question.
మన అబ్జర్వర్ మేడం బీహార్ చేస్తున్నారు ఇటీవల.